అసలు ఎక్కడ ఈ దేవాలయం? ఈ దేవాలయంలో ఉన్న రహస్యాలెన్ని? ఇక్కడే నిద్ర ఎందుకు చేయాలి? ముడుపులలో ఉన్న రహస్యం ఏంటి? కలలలో స్వామివారు ఎందుకు వస్తారు? ప్రతి చోట గుట్టలలో ఉండే స్వామివారు ఇక్కడ మాత్రం కోవెలలో వెలిసారు. ఎక్కడ చూసినా ఉగ్ర రూపంలో ఉండే ఆ స్వామివారు ఇక్కడ మాత్రం శాంతిమూర్తిగా ఎందుకు వెలిసారు? ఇలాంటి మరెన్నో రహస్యాలు ఈ వీడియోలో చూసేద్దాం రండి. Explore by Rakesh. Hello hi friends, నేను మీ రాకేష్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం సుందిల్ల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. రజాకార్ల చేతుల్లో ధ్వంసమైన టెంపుల్లో ఈ టెంపుల్ ఒకటండి. ఈ ఆలయ చరిత్ర మరియు ప్రాముఖ్యత ఆ ఆలయ అర్చకులు జయంత్ శర్మ గారి మాటల్లో విందాం రండి.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణి భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగేశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇది సుందిల్ల అనే గ్రామం, పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం, గోదావరి ఖని నుండి 6 కిలోమీటర్ల దూరంలో సుందిల్ల అనే గ్రామంలో దక్షిణాభిముఖంగా వెలిచాడు ఈ స్వామి, నరసింహస్వామి. ఎట్లా అనంటే హిరణ్యకశ్యపుణ్ణి చంపిన తర్వాత ఉత్తరముఖంగా అడవి ప్రాంతంలో కోపంగా వెళ్ళిపోయే ఆ స్వామిని వెనుక నుండి ప్రహ్లాదుడు పిలవగానే పిల్లనికి ఏ ఆపద వచ్చిందో అని చెప్పి అటు వెళ్ళేవాడు ఇటు తిరిగి యోగముద్రలో నిమగ్నమై ఉన్నాడు స్వామివారు. ఆ స్వామివారి విశేషత ఏమిటంటే ఎక్కడెక్కడి నుండో గ్రహ బాధలు ఉన్న వాళ్ళు ఇక్కడ నిద్ర చేసి ఆ స్వామివారి దర్శనం అయిన తర్వాత ఆ స్వామివారే స్వప్నంలో వచ్చి వారికి తీర్థప్రసాదాలు ఇచ్చి వారిని సాగనంపుతారు. ఇక్కడి ప్రత్యేకత అది. ఆ స్వామి రూపము కూడా ఇసుకరాయి కనుక ఆ ఇసుకరాయి రెండు పక్షములు, ఇరు పక్షములు ఎట్లా ఉంటుందంటే ఎడమవైపు మొత్తం ఎరుపు రంగులో ఉంటుంది, కుడివైపు మొత్తం నలుపు రంగులో ఉంటుంది. ఎందుకు అనంటే హిరణ్యకశ్యపుణ్ణి చంపేటప్పుడు ఎడమ చేత వాడి పుట్టల వేసి చీరుతాడు కనుక ఎడమవైపు మొత్తం వాడి నెత్తురుబడి ఎరుపు రంగులో ఉంటుంది.
కుడివైపు మొత్తం నలుపు రంగులో ఉంటుంది. ఆ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు కూడా చాలామంది ఇంతవరకు ఎక్కడెక్కడి నుండో, మహారాష్ట్ర, అమెరికా, అక్కడి నుండి కూడా వచ్చిన భక్తులు కూడా ఉన్నారు. ఎందుకు అనంటే వారు వచ్చి ఇక్కడ నిద్ర చేస్తే వారికి భూత గ్రహాలు అలాంటివి పట్టిన వాళ్ళు కూడా ఇక్కడ నిద్ర చేస్తే ఆ స్వామివారి స్వప్నంలో వచ్చి వాటిని పైనుండి పారతోలి వారికి తీర్థప్రసాదాలు ఇచ్చి మీరు మంచిగా అయినారు అని చెప్పి వారిని వెళ్ళగొడుతూ ఉంటారు. ఇక్కడి ప్రత్యేకత ఏమిటి అని అంటే స్వామివారు ప్రతి ఇసుకరాయి కనుక ప్రతి మంగళవారం అభిషేకం ఉదయం 5 గంటలకు అభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు చేయడం మాత్రం జరగదు. ఎందుకు అనంటే ఇసుకరాయి కనుక ఆ ఇసుకరాతికి నెయ్యి, తేనె ఇవన్నీ వాడేసరికి పైనుండి ఇట్లా తుడిచామనుకోండి, తుడిస్తే అది రాలిపోతుంది అని చెప్పి ఇసుకరాయి కనుక ఆవు పాలు, కొబ్బరి బోండాలు, నీళ్ళు వీటితోనే అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు సంతానం లేనివారు ఒకరోజు నిద్ర చేసి స్వామివారి దగ్గర నిద్ర చేసి తెల్లవారి అభిషేకం చేయించుకొని ముడుపు కట్టుకొని వెళ్ళిపోయినారంటే వారికి సంతాన ఫలం కూడా వారి ఓడిలో పెడతారు. ఆరోగ్యరీత్యా ఉన్న వాళ్ళు ఇక్కడ నిద్ర చేశారంటే వారి ఆరోగ్యం కూడా బాగయ్యి వారి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఉద్యోగరీత్యా ఉన్న వాళ్ళు కూడా ఒకరోజు నిద్ర చేసి ముడుపు కట్టి వెళ్ళారంటే తెల్లవారు లేదు రెండో నాడే వారికి ఉద్యోగం కూడా లభిస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది 13వ శతాబ్దం కాకతీయుల కాలం నాటి దేవాలయం. ఈ దేవాలయం పూర్తిగా ఇసుకరాయితో నిర్మించబడింది. భయంకరంగా ఉగ్రరూపంలో ఉండే స్వామివారు ఇక్కడ పవిత్ర గోదావరి నదిలో తన గోర్లు, కాళ్ళు, ముఖం కడుక్కొని గోదావరి నీరును తాగగానే శాంతిమూర్తిగా మారారు అని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. శాంతిమూర్తిగా మారిన తర్వాత ఇక్కడే యోగా ముద్రలో కూర్చున్నారు స్వామివారు. ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేసి తెల్లవారుజామున స్వామివారిని దర్శించుకుంటే మనం కోరిన కోరికలు కానీ, సంతానం కానీ, ఉద్యోగరీత్యా కానీ జరుగుతాయని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది.
చూడండి, స్వామివారిని చూసి దర్శనం చేసుకోండి. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఇక్కడి స్వామివారు ఇసుకరాయి నిర్మాణం కాబట్టి పాలు, నీరు, కొబ్బరి నీటితో మాత్రమే అభిషేకం చేస్తారు. మనస్ఫూర్తిగా స్వామివారిని ఒకసారి చూసి దర్శనం చేసుకోండి. స్వామివారికి మంగళవారం ప్రత్యేక పూజలుంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో పక్కనే లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటారు. చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ దేవాలయం యొక్క స్థల పురాణం మరియు చరిత్ర. ఇక్కడికి వచ్చిన భక్తులకు స్థల పురాణం తెలియాలనే ఉద్దేశంతో ఇలా ఏర్పాటు చేశారు. మీరు ఇక్కడికి వస్తే స్థల పురాణం చదవండి. అక్కడక్కడ కాకతీయుల కాలం నాటి శిల్పకళ కనిపిస్తుంది ఈ దేవాలయంలో. ఇక్కడే దర్శనం తర్వాత మనం కోరిన కోరికల ముడుపులు కట్టేది. భక్తులు తమ కోరిన కోరికలు నెరవేరాలని ఆ స్వామివారికి నిష్ఠతో నిత్యం పూజలు చేస్తారు. ఇది ఆ దేవాలయం రెండవ ముఖద్వారం. ఇప్పుడు మీరు చూస్తున్నది 13వ శతాబ్దం కాకతీయుల కాలం నాటి శిల్పకళా నైపుణ్యం. పునర్నిర్మాణ సమయంలో కొంత భాగం భూమిలోకి వెళ్ళింది. ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారిని కోరికలు కోరుకొని ముడుపులు కడుతుంటారు. దాదాపుగా రోజు 200 నుండి 300 మంది దాకా నిత్యం భక్తులు వస్తుంటారు స్వామివారి దర్శనం కోసం. నేను మీ రాకేష్. ఇది దేవాలయ బయట ఉన్న ఆలయ వాతావరణం. Please subscribe, share, like. Thank you so much.